ఢిల్లీలోని ఎర్రకోట వేదికగా ప్రధాని మోదీ ప్రసంగిస్తూ ఇంధన రంగంలో ఆధారపడినట్లే ఎరువుల విషయంలో కూడా ప్రపంచంపై ఆధారపడటం దురదృష్టకరమన్నారు. ఈ సందర్భంగా రైతులకు కీలక సూచనలు చేశారు. రైతులు ఎరువులను సరిగ్గా ఉపయోగించడం ద్వారా కూడా మాతృభూమికి సేవ చేయవచ్చని చెప్పారు. విచక్షణారహితంగా ఉపయోగించడం ద్వారా చాలా హాని జరుగుతోందని, వినియోగం తగ్గించాలన్నారు. ఎరువుల నిల్వలను పెంచుకుందామని, కొత్త మార్గాల ద్వారా దేశ అవసరాలకు అనుగుణంగా ఎరువులను ఉత్పత్తి చేద్దామని పిలుపునిచ్చారు. మన రైతులకు వ్యతిరేకంగా ఉండే ఎలాంటి విధానాలకైనా తాను ఓ గోడలా అడ్డం పడతాను అన్నారు.
मेरे प्यारे देशवासियों, हिंदुस्तान के किसानों का है। भारत कतई हिंदू समझौते को उस स्वरूप को दशकों तक सहा है, उस स्वरूप स्वरूप को आगे नहीं सहा जाएगा। किसान हित में, राष्ट्र हित में ये समझौता हमें मंजूर नहीं है।
గత దశాబ్దంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చామన్నారు. ఎఫ్డీఐలను పెంచామన్నారు. అంతేకాదు, ఆడం కాలం నాటి పదిహేను వందల కంటే ఎక్కువ పాత చట్టాలను తొలగించామని చెప్పారు. ప్రజల ప్రయోజనాలను ప్రధానంగా దృష్టిలో ఉంచుకొని వాటిని సరళీకరించడం ద్వారా డజన్ల కొద్దీ చట్టాల్లో మార్పులు చేశామన్నారు. ఆదాయ పన్ను చట్టంలో అతిపెద్ద సంస్కరణ జరిగిందన్నారు. ఆర్థిక రంగంలో సంస్కరణలు మాత్రమే కాదు, పౌరుల జీవితాన్ని సులభతరం చేయడానికి సంస్కరణలు అమలు చేశామన్నారు. పన్నెండు లక్షల వరకు ఆదాయ పన్ను నుంచి మినహాయింపు ఇస్తోందన్నారు. రాబోయే రోజుల్లో సంస్కరణలు చేపట్టడానికి ఒక టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నామని చెప్పారు. ఇరవై ఒకటవ శతాబ్దం ప్రపంచ వాతావరణం రెండు వేల నలభై ఏడులో అభివృద్ధి చెందిన దేశంగా మార్చడం వంటి పరిస్థితుల నేపథ్యంలో ప్రస్తుత చట్టాలు, విధానాలు, పద్ధతుల్ని కొత్తగా సిద్ధం చేయాల్సిన అవసరం ఉందన్నారు మోదీ.